హలో అండి అందరికీ. ఎప్పుడు లేటుగా తినే మా పాప ఈరోజు సుక్కలాగా కూర్చొని తింటుంది. దానికి కారణం ఏంటా అని కర్రీ టేస్ట్ చేస్తే అందులో కారం తక్కువగా ఉందండి. ఈరోజైతే సుక్కకూర పప్పు చేశానండి. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని వాటర్తో వాష్ చేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత ఒక కట్ట సుక్కకూర పప్పు సుక్కకూరని చిన్న చిన్నగా తరుక్కోవాలి. తర్వాత కడాయి పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత ఉప్పు, కారం వేసి కట్ చేసుకున్న సుక్కకూరను అందులో వేయాలి. తర్వాత ఉడికించుకున్న పప్పుని అందులో వేసి లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేయాలండి. సూపర్గా ఉంటుంది సుక్కకూర, పుల్ల పుల్లగా రుచిగా ఉంటుంది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా తినవచ్చు. ఈ వీడియో నచ్చితే please subscribe my channel మరియు ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching friends.